అమ్మ అందరి ముందర రాండి ఇక్కడ.
సర్వాస్తోమోతిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వాస్యాపై సర్వాస్య చిత్తే బ్రహ్మైతి వాజనాత్తానందాత్తైవ కల్యమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంత్యా పరమేవం ప్రతిష్టతి య ఏవం వేదా ప్రతిష్టతి అన్నమన్నాదోపవతి మహాన్ పశు బ్రహ్మణ.
అధ్యక్షులు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామచంద్రయ్య గారికి ఇక్కడ అనిరుద్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించిండ్రు. అనిరుద్ రెడ్డి గారు పోయి అసెంబ్లీలా రేవంత్ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ జరుగుతున్నటువంటి ప్రజాపాలనను యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా దీవించడం జరుగుతుంది. పాలమూరు న్యాయయాత్రలో భాగంగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో మక్తల్, నారాయణపేట, దేవరకద్ర, షాద్ నగర్ నియోజకవర్గాల యాత్ర పూర్తి చేసుకొని ఇవాళ జడ్చర్ల నియోజకవర్గంలో యాత్ర ప్రారంభమవుతున్న సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ తండకెళ్ళినా ప్రజలందరూ కూడా నేడు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి కాంగ్రెస్ పాలన, ఇందిరమ్మ పాలన, ప్రజా పాలనను కొనియాడుతున్నారు.
ప్రజలందరూ కూడా రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి కాంగ్రెస్ పాలనను దీవిస్తున్నారు. దీన్ని జీర్ణించుకోలేక టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనవసరమైనటువంటి అసంబద్ధమైనటువంటి అబద్ధపు ఆరోపణలు చేస్తూ ప్రభుత్వం పైన విషం కక్కే ప్రయత్నం చేస్తున్నారు. మొన్న నల్గొండలో స్వయంగా కేసీఆర్ గారే ప్రకటించడం జరిగింది, మన ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఎనభై శాతం పనులు పూర్తి కావడం జరిగింది అనే మాట చెప్పడం జరిగింది. మనం చూసినాం నిన్న జడ్చర్ల గౌరవ శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు శాసనసభలో మాట్లాడుతూ ఏ విధంగా ఉదండాపూర్ రిజర్వాయర్ ఇంకా అసంపూర్తిగా ఉన్నది, ఉదండాపూర్ రిజర్వాయర్కి సంబంధించినటువంటి భూ నిర్వాసితులకు ఇంకా నష్టపరిహారం ఏ విల ఏ విధంగా చెల్లించడంలో ప్రభుత్వం విఫలమైందో అనిరుద్ రెడ్డి గారు శాసనసభ సాక్షిగా జడ్చర్ల నియోజకవర్గ ప్రజల తరపున ప్రస్తావించడం జరిగింది. ఇవాళ మేము ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల తరపున సవాల్ చేస్తున్నాము. ఆయన ఎనభై శాతం పనులు పూర్తయినాయనే మాట చెప్పడం జరిగింది. మేము ఇలా జడ్చర్ల నియోజకవర్గంలో ఉన్నాము, ఇక్కడికి రండి, మాతో పాటు ఈ పాలమూరు న్యాయయాత్రలు తిరగండి. జడ్చర్ల నియోజకవర్గంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగంగా లక్ష నలభై ఆరు వేల ఎకరాలకు నీరు అందించాల్సిన అవసరం ఉన్నది. ఈ లక్ష నలభై ఆరు వేల ఎకరాలల్లా ఏ ఒక్క ఎకరానికి మీరు నీరు అందించినట్టుగా మాకు చూపిస్తే, నిరూపిస్తే మేము ఇక్కడనే జడ్చర్లలో మీరు ఎక్కడికి వస్తే అక్కడ ముక్కుకు నేలకు రాస్తామని కేసీఆర్కి సవాల్ చేస్తున్నాము. ఇట్లాంటి బూటకపు మాటలు, అబద్ధపు మాటలు మాట్లాడితే ప్రజలు టీఆర్ఎస్ నాయకులను కనీసం గ్రామాలలో కూడా తిరగనీయకుండా తరిమి కొడతారని హెచ్చరిస్తున్నాము. మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల కుంభకోణంతో నిర్మించినటువంటి ప్రాజెక్టు. తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన ఏడు లక్షల కోట్ల అప్పు భారం విధించి లక్షల కోట్లతోటి చేసినటువంటి ప్రాజెక్టు ఇవాళ కుంగిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రభుత్వం యొక్క అసమర్థత వల్ల, నిర్లక్ష్యం వల్ల మేడిగడ్డ ప్రాజెక్టు యొక్క పిల్లలు కుంగిపోవడం అనేది ప్రభుత్వం యొక్క ధన దాహానికి నిదర్శనము. కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు కక్కుర్తిపడి నాణ్యతని ఏమాత్రం కూడా పచ్చి పట్టించుకోకుండా వారు వ్యవహరించినటువంటి తీరుకు అది నిదర్శనము. ఖచ్చితంగా దానికి పరిహారం T R S party, B R S party already చెల్లించుకుంది మన ఎన్నిక ఎన్నికల్లో. ఇంకా ప్రజలని మభ్యపెట్టే ప్రయత్నం చేసి ప్రజలని మోసం చేసే ప్రయత్నం చేస్తే ఇంకా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పాటు అవుతుంది. జ్యుడిషియల్ ఎంక్వైరీకి కాంగ్రెస్ ప్రభుత్వం కోరడం జరిగింది. దానికి సంబంధించి సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలని కోరితే సిట్టింగ్ జడ్జి వీలు కాదనే మాట చెప్పడం జరిగింది. దానిపైన ఖచ్చితంగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది. దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ కూడా జైల్లోకి పంపించేటువంటి పరిస్థితి ఖచ్చితంగా తొందరలోనే వస్తుంది. ఖచ్చితంగా కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు వారు చేసినటువంటి అవినీతిని మేము కక్కిస్తాము, వాళ్ళని ఊచలు లెక్క పెట్టేటువంటి పరిస్థితికి తీసుకొస్తాము.